హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఉల్లిపాయ, వాము, చింతపండు ఈ మూడింటి కాంబినేషన్లో కర్రీ అనమాట. అంటే నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు, జ్వరం అలా వచ్చినప్పుడు అసలు ఏమీ తినబుద్ధి కాదు కదా, అలాంటప్పుడు ఇలా ఒకసారి కర్రీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. దీనికోసం మనకు కావాల్సినవి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే చింతపండు, వాము కావాలి. ఇప్పుడు ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం అయితే ఉల్లిపాయలు ముందుగానే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీగా పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వాము వేసుకోండి. వాము బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదే టైంలో మనం రుచికి తగినంత ఉప్పును కూడా వేసేసుకుంటే మనకి ఉల్లిపాయలు అనేవి త్వరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇలా రుచికి తగినంత ఉప్పును కూడా వేసేసుకొని మొత్తం అంతా ఒకసారి కలిసేలా కలిపేసుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీస్తూ మనం కలుపుకుంటే కర్రీ అనేది త్వరగా రెడీ అయిపోతుంది. ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అయిపోతే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. ఉల్లిపాయలు మాత్రం గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి, అప్పుడే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయి ఇలా గోల్డెన్ షేడ్ వచ్చాయి కదా, ఈ టైంలో మనకి రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకోవాలి. అంటే రుచికి తగినంత కారాన్ని, రెండు టేబుల్ స్పూన్ల ఏమీ కాదు. కారం మొత్తం కలిసేలా ఒకసారి కలిపేసిన తర్వాత ఇందులోకి చింతపండు రసాన్ని వేసుకోవాలి. చింతపండు రసాన్ని వేసేసి బాగా కలిపేసి ఆయిల్ పైకి తేలేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని దించేసుకుంటే కర్రీ రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.